హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే వినాయక చవితి సందర్భంగా మోదకాలను అయితే కనుక ఒక స్పూన్ సహాయంతో ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే కనుక చూసేయండి, ఫుల్గా ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ నుంచి 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. అలాగే సన్నగా తురుముకున్న కొబ్బరిని వేసుకోండి. కొబ్బరి వైట్గా ఎందుకు ఉందంటే పైన ఉన్న బ్లాక్ పార్ట్ అంతా తీసేసి మిక్సీ జార్లో కొబ్బరి తురుము అనేది రెడీ చేసుకున్నాను. అలాగే ఒక కప్పు కొబ్బరి తురుము అయితే కనుక ముప్పావు కప్పు బెల్లాన్ని వేసుకోండి. వేసుకొని వాటర్ ఏమీ లేకుండా ఇలాగ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కలుపుకుంటే అందులో నుంచి బెల్లంలో నుంచి వాటర్ వచ్చేసి ఈజీగానే కరిగిపోతుందండి. మరీ పెద్ద పెద్ద ముక్కలు చేసుకోకండి, బెల్లాన్ని అయితే సన్నగా తరుక్కుంటే ఇలాగ మనకి ఈజీగానే కరిగిపోతుంది. ఇలా కాస్త కరిగినాక దగ్గర పడుతున్నప్పుడు ఒక హాఫ్ స్పూన్ అయితే యాలకుల పొడి వేసుకొని ఇది మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. యాలకుల పొడి వేసుకోవడం వల్ల మంచి అరోమా వస్తుందండి స్వీట్కి. కంపల్సరీ వేసుకోండి, స్కిప్ చేయకుండా. ఇలా మొత్తం ఇదంతా దగ్గర పడేంత వరకు దీన్ని దగ్గర పెట్టేసుకోవాలి. కాస్త ఉండ అయ్యేంత వరకు దగ్గర చేసుకొని దీన్ని అయితే సైడ్ని పెట్టేసుకుందాం. అలాగే ఈలోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నిన్న వీడియోలో అయితే కనుక ఉండ్రాల పాయసాన్ని అయితే కనుక సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో పోస్ట్ చేశాను, అది కూడా వాచ్ చేసేయండి. అలాగే నెక్స్ట్ అయితే అది పక్కకు తీసేసి మళ్ళీ అదే కళాయి పెట్టుకొని అందులో ఒక కప్పుతో వాటర్ వేసుకున్నాను. అలాగే 2 స్పూన్లు అయితే కనుక పంచదార వేసుకోండి, పైన ఉన్న కోటింగ్ కూడా చప్పగా లేకుండా ఉంటుంది. అలాగే ఒక హాఫ్ స్పూన్ యాలకుల పొడి, ఒక హాఫ్ స్పూన్ అయితే నెయ్యిని వేసుకోండి, ఒక చిటికెడు ఉప్పును కూడా వేసుకోండి. ఇవన్నీ బాగా కరిగేటట్టు కలుపుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు వరకు, సారీ అండి, ఒక ముప్పావు కప్పు వరకు బియ్య పిండి వేసుకోండి. ముప్పావు కప్పే వేసుకోండి. ఒక కప్పు వేసుకుంటే పైన ఉన్న modakalu పేస్ట్ అయితే గట్టిగా అయిపోద్ది. ఒక కప్పు వాటర్కి ముప్పావు కప్పు పిండి వేసుకుంటే కరెక్ట్గా ఉంటుందండి, చాలా బాగా వస్తుంది. ఇలా ఇదంతా దగ్గర పడిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. ఆఫ్ చేసుకొని దీన్ని అయితే ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేయండి. ఒక 10 మినిట్స్ తర్వాత చూసుకుంటే ఇది బాగా నాని ఉంటుంది. అలాగే నేనైతే బాగా కలిపి పెట్టుకున్నానండి. ఇలా కలిపి పెట్టుకున్న దాన్ని దానిలో నుంచి కొంచెం కొంచెం బాల్స్, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత అయితే బాల్లా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ముందుగా కొబ్బరి పేస్ట్ అనేది, సారీ కొబ్బరి తురుముతో ఆ స్టఫింగ్ అనేది రెడీ చేసుకున్నాం కదా, ఆ స్టఫింగ్ని అయితే కొంచెంగా మధ్యలో పెట్టేసి నేను వీడియోలో చూపించిన విధంగా షేప్ అయితే కనుక ఇవ్వాలి. చాలా చాలా ఈజీగా వచ్చేస్తుందండి. అందుకే ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు అని చెప్పేసి ఈ వీడియోని అయితే పోస్ట్ చేశాను. అలాగే మన ఛానల్లో ఆల్రెడీ చెప్పాను కదా, ఉండ్రాల పాయసం కూడా చాలా టేస్టీగా వచ్చింది, ఒకసారి అయితే కనుక చూసేయండి.
చూసారు కదా, ఈ షేప్ అయితే కనుక షేప్ తెచ్చుకునేటట్టు చేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని స్పూన్తో అయితే కనుక నేను వీడియోలో చూపించిన విధంగా పెట్టుకుంటే modakalu అనేది రెడీ అవుతుందండి. ఇలా అన్నింటినీ రెడీ చేసుకున్న తర్వాత దీన్ని అయితే కనుక స్టీమ్ చేసుకుందాము. చాలా చాలా ఈజీ ప్రాసెస్ కదండి, ఎవరైనా ట్రై చేయొచ్చు. ఒకసారి ట్రై చేసినాక ఎలా వచ్చిందో కూడా కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. అన్నింటినీ నేను ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు వాటర్ని వేసుకొని ప్రీ హీట్ చేసుకున్నానండి. ఇలా ప్రీ హీట్ చేసుకున్న దాంట్లో ఏదైనా కన్నాలు చిల్లులు గరిటె ఉంటే, సారీ చిల్లుల గిన్నె ఉంటే దానిపైన పెట్టేసి ఈ మోదకాలన్నీ బాగా అమర్చేయండి. అమర్చేసిన తర్వాత దీన్ని అయితే కనుక ఒక 4 to 5 minutes అయితే కనుక స్టీమ్ చేసేయండి. బాగా కుక్ అయిపోతాయి. ఇలాగ కాసేపు తర్వాత మీకు చూపిస్తాను చూడండి. ఒక 5 మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. బాగా కుక్ అయిపోయి కలర్ కూడా చేంజ్ అయ్యాయి. నెక్స్ట్ టచ్ చేస్తే చేతికి కూడా అతుక్కోవట్లేదండి. ఇలా కాసేపు మళ్ళీ మూత పెట్టేసి చల్లారినాక తీసుకుంటే చూడండి ఎంత బాగా వచ్చాయండి. ఒకసారి ఈ వినాయక చవితికి అయితే కనుక మీరు ట్రై చేసినాక మీరే చెప్తారు చాలా చాలా బాగా వచ్చాయి. ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోద్ది. అలాగే ఎక్స్ట్రా నైవేద్యాలు కూడా మనకి దేవుడికి అర్పించినట్టు ఉంటుంది కాబట్టి ఇలా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ అయితే కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. రెసిపీని అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ.